మీరు చూస్తుంది sp news. జోరుగా ఉద్యమ కార్యక్రమం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ చేపట్టిన ప్రజా ఉద్యమ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ అనంతబాబు ఆధ్వర్యంలో అడ్డతీగల మండలంలో ఎల్లవరం నుండి రంపచోడవరం వరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జీవో రద్దు చేయాలని భారీగా ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్సీ అనంతబాబు మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ అనేక పథకాలు పెట్టి లక్షలాది మందికి తెలుగు రాష్ట్రాల ప్రజలకు సేవ చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చెందుతుందని, రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. లక్షలాది కోట్లు అమరావతికి ఎలాగ ఖర్చు చేస్తున్నారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం నూట నలభై హామీలు ఇచ్చారు, నెరవేర్చిన దాఖలాలు ఎక్కడా లేవు. పది కోట్ల హెరిటేజ్ కంపెనీలపై అప్పు చేసి పెడుతున్నారని మండిపడ్డారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపే వరకు వైసీపీ పార్టీ తరపున పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఏ రకంగా చూపించారో కూడా మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్ చూసిన తర్వాత ప్రజలకి రాష్ట్రంలో మరింత వైద్య సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీల్ని తీసుకొని వచ్చి ఆయన హయాంలోనే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఐదింట్ల అడ్మిషన్లు కూడా ప్రారంభిస్తే పది కాలేజీలు వివిధ స్టేజీల్లో ఉన్నాయి. ఇది రాష్ట్రం అంతా కూడా తెలుసు. అటువంటిది ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కాలంలో పేదవాడి కోసం ఒక మళ్ళీ మెడికల్ కాలేజీ తీసుకురావాలి, ఒక హాస్పిటల్ కట్టించాలని కూడా లేదు సార్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆయన జ్ఞాపకాలు కూడా ఉండకూడదని చెప్పేసి రాష్ట్రంలో వాటిని కూడా ఏ రకంగా నిర్వీర్యం చేసేయడానికి, వాటి ప్రైవేట్ పరం చేయడానికి కుట్రలు చేస్తా ఉన్నారో కూడా మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం సంక్షేమ పరిపాలన, సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా చేపడుతూ ముందుకు వెళ్ళిందో ఈ రోజు కూడా ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఈ కాలేజీలు, ఎందుకంటే ఈ కాలేజీల వల్ల మరింత వైద్యం అందుబాటులోకి వస్తుంది. అలాగే పేదింటి నుంచి కూడా పిల్లలు డాక్టర్ చదువులు చదవాలంటే భయపడాల్సిన పరిస్థితి లేదు. ఒకవేళ పొరపాటున ఇవే గనక మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం అయిపోయినట్టుంటే పేదింటి నుంచి కూడా బిడ్డ కనీసం డాక్టర్ చదవాలంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పేదవాళ్ళ తరఫున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
ఓకేనా?
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము, ఈ తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఏదైతే మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో సుమారుగా ఈ రాష్ట్రంలో కనీవిని ఎరగని రీతిలో ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. శాంక్షన్ చేసి పనులు మొదలెట్టారు. చాలా వరకు వివిధ దశల్లో ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ సగం వరకు అయినాయి, కొన్ని మొదలవుతా మా కొన్ని కొన్ని మధ్య మధ్య మధ్యలో ఉన్నాయి పనులన్నీ కూడా. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాలతో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యంతో పేదవాడు కూడా పెద్ద పెద్ద చదువు చదువుకోవాలి, ఒక సాధారణ కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా డాక్టర్ కావాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసి ఆ దిశగా అడుగులు వేశారు. ఇన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్ర చరిత్రలో చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఇవ్వలే. ఈ రోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అవన్నీ కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేసిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ. ఆ తర్వాత మళ్ళీ మధ్యలో చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేశారు, రాజశేఖర గారు చనిపోయిన తర్వాత కానీ, రాజశేఖర గారు ముందు కానీ. కానీ ఏ ముఖ్యమంత్రి మెడికల్ కాలేజ్ ఒక్క మెడికల్ కాలేజ్ ఇచ్చిన సందర్భాలు లేవు. ఆ రోజు రాజశేఖర గారు ఇచ్చారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ పెట్టి కోట్లాది రూపాయలు వెచ్చించి ఆ రోజు శాంక్షన్ చేసి పనులు మొదలెడితే, ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి సంక్షేమ పథకం అమలు చేస్తలేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రారంభించిన పనులు కూడా ఈవేళ పూర్తి కాకుండా అవి ప్రైవేటు పరం చేస్తా ఉన్నారు. ఈవేళ ప్రైవేటు పరం చేస్తే ఒక పేదవాడు ఎవరన్నా కూడా ఒక డాక్టర్ అయ్యి మెడికల్ కాలేజీలో కోట్లాది రూపాయలు డబ్బులు కట్టి చదువుకునే వెసులుబాటు ఆ పేదవాడికి ఉంటుందా అని అడుగుతా ఉన్నా. ఈవేళ మనం చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి. పేదవాడు ఎక్కడ పోతాడండి? ప్రభుత్వ హాస్పిటల్ పోతాడు. పేదవాడు పిల్లలు ఎక్కడ చదువుకుంటాడు? ప్రైవేట్ ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్కి పోతాడు పేదవాడు. డబ్బులు కట్టున్నాడు, డబ్బులు ఉన్నవాడే ప్రైవేట్ హాస్పిటల్కి, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళగలుగుతాడు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ఇన్ని మెడికల్ కాలేజీలు పెడితే పేదవాళ్ళు కూడా డాక్టర్లు కావాలి, పేదవాళ్ళు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి. ఏ చదవాలని చదవచ్చు కానీ డాక్టర్ చదువు చదవలేరు, మధ్యతరగతి కూడా చదవలేరు. ఎందుకంటే అది చదవాలంటే గవర్నమెంట్ సీట్ రావాలి, లేదా ప్రైవేట్ కాలేజ్ గవర్నమెంట్ సీట్ చాలా తక్కువ ఉన్నాయి.
ప్రైవేట్ కాలేజీలు కట్టాలి. ప్రైవేట్ కాలేజీలు కట్టాలంటే కోట్లాది రూపాయలు, లక్షలు కాదు కోట్ల రూపాయలు కట్టాలి. ఒక మధ్య తరగతి ఒక పేదవాడు కట్టలేడు. ఆ కట్టలేని పేదవాడు గురించే ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. ఈవేళ వాటిని ఈవేళ ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. ఆ ప్రైవేట్ పరం కూడా ఎవరికి ఇస్తా ఉన్నారు? తెలుగుదేశం పార్టీ పెద్దలకి, తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యాపారస్తులకి ఇది కట్టబెడతా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు? కోట్ల రూపాయలు సీట్లు అమ్ముకుంటారు. ఆ రకంగా ఈవేళ నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఒక్కసారి ఆలోచించండి నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఈవేళ మన అమలు అమలవుతున్న సంక్షేమ పథకాలు మీరు చూస్తూ ఉన్నారు. Fee reimbursement, Aarogyasri, one nought eight, ఇలా ఏంటి ఈ అమ్మఒడి, ప్రతి పేదవాడికి కూడా ఇళ్ల స్థలం, ప్రతి పేదవాడికి కూడా ఇల్లు, ఇటువంటి కార్యక్రమాలు ఏ ముఖ్యమంత్రిని అమలు చేశారని అడుగుతా ఉన్నా. ఇదే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ రోజున ఒక్క ఈ సంక్షేమ పథకం మేము అమలు చేసామని చెప్పమనండి. ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు మారినా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అమలు చేశారు, ఈ రోజు రాజన్న బిడ్డ జగనన్న అమలు చేసుకుంటా ముందుకు పోతా ఉన్నారు. ఎందుకంటే ఆ వాళ్ళ కుటుంబానికి పేదవాడి యొక్క గుండె చప్పుడు తెలుసు, పేదవాడి యొక్క ఆకలి బాధలు దగ్గర నుంచి చూశారు, పేదవాడి యొక్క ఆకలి ఆర్తనాదాలు విన్నారు. అందుకే పేదవాడు ఆకాంక్ష గురించి, పేదవాడికి అవసరాలకు అనుగుణంగా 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 ఈ ఇద్దరు కూడా నడుచుకునే సందర్భాలు మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే చేస్తే ఊరుకోమని, ప్రభుత్వం మెడికల్ కాలేజీగానే కొనసాగించాలని ఈ ప్రభుత్వం మీద దఫదఫాలుగా మనం యుద్ధం చేస్తానే ఉన్నాం. మొన్న అసెంబ్లీలో చేశాం, అలాగే మన జిల్లాలో చేశాం, రాష్ట్రంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈవేళ ప్రతి నియోజకవర్గంలో చేస్తా ఉన్నాం. ఈవేళ మన ఉద్యమం చేస్తా ఉన్నామని ఈవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన ప్రభుత్వంలో మన జగనన్న ఇచ్చిన కాలనీలు, ఇళ్ల స్థలాలు కట్టేసుకుని ఎప్పుడూ ఉంటా ఉన్నారు. అవి ఈవేళ పాలు పొంగించడం అంటండి తెలుగుదేశం వాళ్ళు పెట్టారు కార్యక్రమం. అంటే మన ప్రభుత్వం ఇచ్చిన ఇల్లులో మన ప్రభు మన వాళ్ళు ఉంటున్న దాంట్లోకి ఈవేళ మళ్ళీ వీళ్ళు రిబ్బన్ కట్ చేస్తారట ఇవాళ ఇల్లు. అంటే ఎందుకంటే ఈవేళ మనందరినీ కూడా మనందరి ఇక్కడికి వస్తే అందరినీ కూడా డైవర్ట్ చేద్దామని ఎక్కడ కూడా మేము పోలీసు వాళ్ళు విజ్ఞప్తి చేశారు, విన్నవించారు, ఎక్కువ జనం వద్దండి, ఎక్కువ మంది వద్దు, ఎక్కువ వాహనాలు వద్దు, భారీ ర్యాలీ వద్దు అంటే సరే వాళ్ళ.